దేవుని వాక్యంలో నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని చెప్పి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ప్రభులు వారు సెలవిస్తున్నారు.
నా మాటలు ఏది ఇష్టమో అడుగుడి, అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే ఇక్కడ మాట్లాడుతున్నాడు శ్రేష్టమైన మాట. నాయందు మీరు మీయందు నా మాటలు నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి. ఈ రోజున నిలిచి ఉండలేనటువంటి పరిస్థితులు విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో, ప్రార్థనా జీవితంలో నిలిచి ఉండలేనటువంటి పరిస్థితులలో మనం ఉన్నాం. ఎక్కడ చూసినా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో విశ్వాసములో భక్తిలో నిలిచి ఉండలేనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కారణం ఏంటంటే పరిస్థితుల యొక్క ప్రభావాలు అలా ఉన్నాయి. పరిస్థితులు ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి భక్తుడైన యాకోబు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కని మాటను మనం చూస్తాం.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు
సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి.
ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలం నిమిత్తము
చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము కోసం ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించుచున్నది
ప్రభు రాకడ సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి.
కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి.
చాలు.